హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి లోపలికి రావాలండి. చేపల మార్కెట్ అంటే ఎవరన్నా చెప్తారు. అక్కడ ఒక మార్కెట్ జరిగిద్ది. అలాగే లోపలికి కూడా రావాలండి. అక్కడ అడిగితే చెప్తారు ఎవరన్నా. లోపల కూడా మార్కెట్ జరిగిద్ది. ఇది వచ్చేసి లోపల మార్కెట్ అండి. అది నా వీడియోస్ కానీ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. పదమూడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
పదివేలు పెడితే.
ఇది వచ్చేసి కెక్రే అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? తొమ్మిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. అండి ఏం చెప్తున్నారు? ఇది పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కెక్రే పటా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు పైనే ఉండొచ్చు. పదివేలు అయితే దీని కాస్ట్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు. మంచి మెట్టవాటం అండి. ఏం చెప్తున్నారు? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? ఐదున్నర, ఐదు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు పైనే ఉండొచ్చు అని చెప్తున్నారు. అమ్మేది కదా. ఇది వచ్చేసి కోడికాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. అండ్ ఏం చెప్తున్నారు? మూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినాడలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుంది అని చెప్తున్నారు. పదహారు వేలు, పదహారు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు?
ఆరు చెప్తున్నాను.
ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ పర్లా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు ఇది బాబాయ్? పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. ఇదేం చెప్తున్నారన్నా? ఏడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇవన్నీ ఫిక్స్ రేట్లు కాదండి, బేరాలు ఉంటాయి, బేరాలు అడగవచ్చు. ఈరోజు కోళ్ళు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి మార్కెట్లోకి. ఇది మార్కెట్ మొత్తం మీద బాగా హెవీ సైజ్ అండి, హెవీ బోను. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు పైనే ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోలు అలా ఉండొచ్చు. పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. బ్రీడర్ కింద అయితే పనిచేసిద్ది బాగా. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారండి? అమ్మేది కదా. ఏ నువ్వు కూడా పట్టుకుని వచ్చాడు రా కోళ్ళని. ఇదిగోండి ఈ కోడి ఓనర్ బాబాయ్. ఏంటి చాలా రోజుల తర్వాత కనిపించా. ఇది వచ్చేసి కాకినామలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నా బాబాయ్? ఏడున్నర, ఏడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుంది. భయ్యా ఏం చెప్తున్నారు ఇది? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినెమలి గోబా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుంది. ఐదు వేలు ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి, ఎర్రనెమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోలు అలా ఉండొచ్చు. అని చెప్తున్నారు? నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి మసరు డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. అండ్ అని చెప్తున్నారు ఇది
రెండు ఐదు ఆరు వేలేనా?
జత వచ్చేసి ఆరు వేలు అట్టండి. ఇది వచ్చేసి పెట్టలండి. వీటి హైట్లు వచ్చేసి పద్దెనిమిది అలా ఉంటాయి. వీటి బరువులు వచ్చేసి మూడు కిలోలు అలా ఉండొచ్చు. జత వచ్చేసి ఐదు వేలు అయితే వీటి కాస్ట్ చెప్తున్నారండి. ఏది ఇదా? ఇది రేజాల్లో పెట్టండి.
ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారు? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పసింగల కాకినాడండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నా బాబాయ్? ఐదు వేల ఐదు వందలు అయితే వీటి దీని కాస్ట్ చెప్తున్నారండి. వచ్చేసి నల్లగట్టు రసంగ్ అండి, కోడి చూపు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నారు? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి చూపు కాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినాడలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఏడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? ఇది మీది కదా? దీని ఓనర్స్ లేరండి ఇక్కడ.